నమస్తే, నేను మీ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి. రేపు ఉదయము తొమ్మిది గంటలకు జగన్మోహన్ రెడ్డి గారు కుంటిమద్ది దగ్గర ఏర్పాటు చేసినటువంటి హెలీప్యాడ్ లో హెలికాప్టర్ లో దిగబోతా ఉన్నారు. అక్కడి నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న పాపిరెడ్డిపల్లి గ్రామానికి వెళ్లడము, ఈ మధ్యనే హత్యకు గురైనటువంటి లింగమయ్య కుటుంబ సభ్యుల్ని పరామర్శించడము, అనంతరం మీడియాను ఉద్దేశించి మాట్లాడటము జరుగుతుంది. దాని తర్వాత ఆయన తిరిగి హెలీప్యాడ్ వద్దకు వెళ్లి అక్కడి నుంచి బెంగళూరు ప్రయాణం కావడం జరుగుతుంది. రాప్తాడు నియోజకవర్గ ప్రజలకి, ప్రజాస్వామ్యవాదులకి, అనంతపురం జిల్లాలో ఫ్యాక్షన్ భూతాన్ని తరిమి కొట్టాలనేటువంటి విఘ్నులకు, మన భవిష్యత్తు బాగుండాలనుకునేటువంటి యువకులకు అందరికీ నేను ఒకటే పిలుపునిస్తాను. కుట్ర రాజకీయాలు, హత్య రాజకీయాలు అన్ని కలగలిసి ప్రభుత్వం మద్దతు మద్దతుతో ప్రజాస్వామ్యంపై దాడి చేస్తా ఉన్నాయి. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత నీకు ఉంది, నాకు ఉంది, మన పక్కింటి వాడికి ఉంది, మన ఇరుగింటి వాడికి ఉంది, మన ఎదురింటి వాడికి ఉంది. నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు నడిచి వస్తారో, సైకిల్లో వస్తారో, బైక్ లో వస్తారో, ట్రాక్టర్లో వస్తారో, ఆటోలో వస్తారో మీ ఇష్టం. రోడ్లంబడి వస్తారో, పొలాల గట్ల మీద వస్తారో, చేలంబడి వస్తారో మీ ఇష్టం. కానీ మీరు రావాలి. మీరు రేపు వస్తేనే ఈ జిల్లాలో మనం ఫ్యాక్షన్ భూతాన్ని తరిమి కొట్టగలమనేది మీరు గుర్తుపెట్టుకోండి. ఇది ఒక రాజకీయ సభ కాదు. ఎవరికి కూడా చీమకు కూడా హాని తలపెట్టని ఒక పేద రైతు కురువ లింగమయ్యను హత్య చేస్తే ఆ కుటుంబానికి అండగా నిలబడ్డానికి, ఈ జిల్లాలో మరొక రాజకీయ హత్య జరగకూడదని ఒక సందేశం ఇవ్వడానికి జగనన్న వస్తా ఉన్నాడు. మనమందరం అభివృద్ధి కాంక్షిస్తా ఉన్నాం. జగనన్న సంక్షేమాన్ని చూశాం. జగనన్న హయాంలో శాంతి కుసుమాలు ఎలా పూసాయో చూశాం. ఒక్క గొడవ కూడా లేకుండా, ఒక హత్య కూడా లేకుండా ఐదు సంవత్సరాల పరిపాలన ఎలా జరిగిందో చూశాం. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం రాగానే దౌర్జన్యాలు, దోపిడీలు, హత్యలు, మరి ఇటువంటి మారణకాండాన్ని ఆపుదామా? ఆపుదాము అంటే నువ్వు రా, నీ ఇంట్లో నుంచి బయటికి రా. ఎవడో ఏదో కాకమ్మ కబుర్లు చెప్తా ఉంటాడు. కుట్రలతో సోషల్ మీడియాను ఉపయోగించుకుని, పచ్చ మీడియాను ఉపయోగించుకుని జగన్మోహన్ రెడ్డి గారి మీద, నా మీద దుష్ప్రచారం చేస్తా ఉంటాడు. కానీ ఇక్కడ బతకాల్సింది నువ్వు. ఈ జిల్లాలో శాంతి భద్రతలు కాపాడుకోవాల్సింది నువ్వు. నీ బాధ్యత, నీ బాధ్యత నిలబెట్టుకోవడానికి నువ్వు రా. రేపు పొద్దునే తొమ్మిదింటికి కుంటిమద్ది గ్రామానికి రా. జగనన్నతో కలిసి కవాతు చేద్దాం. శాంతి స్థాపన కోసం మనమందరం జిల్లా ప్రజలందరూ కలిసి ఒక కవాతు చేద్దాం. పాపిరెడ్డిపల్లి వరకు కూడా ఒక సందేశం ఇద్దాం ఈ జిల్లా ప్రజలకి. ఈ జిల్లా ఫ్యాక్షన్ రాజకీయాన్ని ఓర్చదు, దుర్మార్గాన్ని ఓర్చదు.
అనేటువంటి ఒక సందేశాన్ని ఇద్దాం. మన జిల్లాను మనము కాపాడుకుందామని తెలియజేస్తా ఉన్నాం.